పైపింగ్ ఇలా రెండు విధాలుగా వేసుకోవచ్చు. ఒకటి ఇలా ఖర్చులు కనపడేలాగా వేసుకోవచ్చు, ఇంకొకటి ఏమో ఖర్చులు కనిపించకుండా లోపలే ఉంచేసి తిరగలు తీసేలాగా వేసుకోవచ్చు, లోన బయట కూడా ఒకేలాగా ఉండేలాగా. ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఈ రెండు విధాలుగా ఎలా పైపింగ్ వేసుకోవాలో ఈ కట్ వర్క్ నేను చూపిస్తాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇలా కట్ వర్క్ చేసుకోవడానికి ముందుగా మనకి ఎలా కావాలో షేప్ అలా గీసుకోవాలి. ఈ గీసుకోవడం కోసం మందంగా ఉన్న ఒక బకరం ముక్క తీసుకుని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకుని ఫస్ట్ ఇలా డ్రాయింగ్ వేసుకోవాలి. నేను ఇది డ్రాయింగ్ వేసిన వీడియో మిస్ అయింది, అందుకోసం మీకు ఇలా చూపిస్తున్నాను. ఇలా డ్రాయింగ్ వేసుకున్న తర్వాత నెక్ సైజ్ ప్రకారం మనం డ్రాయింగ్ వేసుకుంటాం. తర్వాత మార్కర్ వీల్తో దాని మీద మనం ఇలా గీసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న దగ్గరగా అలా డ్రాయింగ్ పడేలాగా వేసుకోవాలి. కింద మనకు కావాల్సిన బకరం మీద కూడా ఇలా అచ్చు పడేలాగా చూసుకుంటూ గీసుకోవాలి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇలా మార్కర్ వీల్తో గీసుకుంటే ఇలా పడుతుంది అనమాట. అందుకే మార్కర్ వీల్ వాడుకుంటాం మనం. ఇలా మొత్తం ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం డిజైన్ మనకు కావాల్సిన విధంగా చేతులకైనా నెక్కకైనా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది కట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇప్పుడు నేను మీకు చూపించిన విధంగా ఈ బకరం మీద ఇలా డిజైన్ పడిపోయింది, దాన్ని కట్ చేస్తున్నాను ఇప్పుడు నేను. ఇప్పుడు మీకు వీడియో లాంగ్లో ఉంది కాబట్టి కనిపించట్లేదు, ఇందాక క్లోజప్ చూపించినప్పుడు చూపించా కదా మీకు దగ్గరగా. ఆల్రెడీ ఆ డిజైన్ దీని మీద పడిపోయింది. ఆ డిజైన్ ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. ఇలా నెక్ కట్ చేసుకోవాలి. చేతులు కూడా కట్ చేసేసుకుని ఈ బకరాన్ని లైనింగ్ పార్ట్కి అతికించుకోవాలి జాకెట్కి. దీనికి వేసే బకరం మందంగా ఉండకుండా పలచగా ఉండేది చూసుకోవాలి. పేపర్ బకరం అంటారండి దీన్ని వేసుకోవాలి. మరీ మందంగా ఉన్నది వేసుకుంటే బాగుండదు, ఇలా పలచగా ఉన్నది చూస్తే వేసుకోండి. ఇట్లా ముందు పైన కింద రౌండ్ కట్ చేసిన తర్వాత దీని మీద నేను షేప్ కట్ చేసుకున్న కర్వ్డ్ షేప్ కట్ చేసాను కదా, ఆ షేప్ ఇలా నిదానం కట్ చేసుకోవాలి. ఒక్కసారి మొత్తం కట్ చేయాలంటే తిరగదు, అందుకని ఇట్లా ముందు రౌండ్ తీసుకుని ఆ తర్వాత ఇలా కట్ చేస్తున్నాను. ఇక్కడ మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ మీకు నేను ఆల్రెడీ ముందుగానే ఇట్లా రౌండ్ షేప్ ఎలా రావాలనేది డ్రాయింగ్ వేసుకున్నాను దాని మీద. ఆ డ్రాయింగ్ ప్రకారం ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం ఈ బకరం రెడీ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కూడా ఇలాగే రెడీ చేసుకోవాలి. ఈ రెడీ చేసుకున్న తర్వాత దీన్ని మామూలుగా అయితే బయటికి కనిపించినా పర్లేదు బకరం అనుకుంటే వేరే లైనింగ్ క్లాత్ తీసుకుని దాని మీద అతికించుకోవచ్చు. అలా కాకుండా ఇది లోపలికి వెళ్ళిపోయేలాగా వేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి దీన్ని లైనింగ్ మీద లైనింగ్ పార్ట్ మీద అతికించుకుని చేస్తున్నాం. అది ఇంకోటి ఏంటంటే పలచగా ఉండే జాకెట్ కుట్టేటప్పుడు ఇలా లైనింగ్ పార్ట్గా అతికించుకుని వేస్తే పై పక్క కనిపిస్తుంది, అలాంటి వాటికి కుదురుతుంది. మందంగా ఉన్న జాకెట్ వాటికే ఇట్లా వేసుకోవచ్చు. ఇప్పుడు నెక్ అయిపోయిన తర్వాత చేతులు కూడా ముక్క తీసుకుని రెండు చేతులకి తీసుకోవాలి కాబట్టి రెండు మడతల మీద తీసుకున్నాను. ఇలా తీసుకుని చేతులు కూడా ఎలా కావాలో డిజైన్ ఒకసారి నేను గీస్తున్నాను, దీనిలో చూడండి. ఫస్ట్ సగం వరకు రావాలని చెప్పి నేను పెట్టిన బకరం కట్ చేసుకున్నాను కదా, మందంగా ఉన్నది కట్ చేశాను కదా ఫస్ట్, దాన్ని సగం వరకే పెట్టానండి. తర్వాత ఫుల్ షేపు, తర్వాత అలా ఎన్ని వస్తే అన్ని చేయి లూజుని బట్టి ఎన్ని వస్తే అన్ని గీసుకోవాలి. ఇప్పుడు దీనికి వచ్చేసి ఇట్లా రెండే వచ్చినాయి. రెండు అంటే మడత మీద ఉంది కాబట్టి ఇలా రెండు వచ్చినాయి. దీన్ని మొత్తం మడత తీస్తే హాఫ్ది ఈ రెండు కలిపి మొత్తం 5 వస్తాయి చేయికి రౌండ్. ఇలా చేతులు కట్ చేసుకుంటాం. రెండు చేతులకి కావాలి కాబట్టి రెండు ఒకేసారి ఇట్లా ఫోల్డ్ చేసుకుని ఇలా కట్ చేసుకుంటున్నాం.
ఇలా కట్ చేసుకుని దీనికి ముందు జరిగిపోకుండా ఒక పిన్ను కూడా కొట్టుకుంటే స్టాప్లర్తో గట్టిగా ఉంటుంది. నేను అలాగే చేశాను. ఇప్పుడు ఆ పిన్ను పీకేసుకుని తర్వాత దీన్ని ఐరన్ చేసుకోవాలి. ఇలా వస్తుంది. ఈ షేప్ కర్వ్డ్ షేప్ పెద్దగా పెట్టాం. కొంతమంది చిన్నగా కావాలంటారు. చిన్నగా కావాలనుకున్న వాళ్ళకి చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా లైనింగ్ పార్ట్ తీసుకుని ఒకసారి ఐరన్ చేసుకుని ముడతలు లేకుండా దీని మీద కింద ఇప్పుడు మనం కట్ చేసుకున్న షేప్ ఉంది కదా, ఆ షేప్ను అతికించుకోవాలి. ఇది రెండు చేతులు కలిపి కట్ చేసాం కదా, ఆ జాయింట్ తీసేసుకుని ఇలా కింద పెట్టుకుని పాదం ఖర్చు కింద ఉండేలాగా చూసుకుని అక్కడ నుంచి పెట్టుకోవాలి. ఇలా ఒకసారి ఐరన్ చేసుకుంటే ఇంకా అది ఊడిపోకుండా ఉంటుంది. ఒకవేళ ఐరన్ బాక్స్ లేకపోతే దానికి ఈ బకరం జరిగిపోకుండా పై పక్క కింద పక్కన ఎడ్జ్ కుట్టేసుకుంటే గట్టిగా ఉంటుంది. అలా అయినా చేసుకోవచ్చు. ఐరన్ ఉంటే ఐరన్ చేసుకోవచ్చు. ఐరన్ చేసేటప్పుడు కూడా ఈ బకరానికి ఒక పక్కనే గమ్ము ఉంటుందండి. ఆ గమ్ము ఉన్నది లైనింగ్ పార్ట్కి అతుక్కునేలాగా పెట్టుకోవాలి. రివర్స్లో పెట్టుకుంటే ఇస్త్రీ పెట్టి అతుక్కుపోద్ది, మళ్ళీ అదంతా గమ్ము అన్ని తీయాలంటే చాలా ఇబ్బంది అవుద్ది. అది గుర్తుపెట్టుకుని దాని ప్రకారం పెట్టుకోవాలి. నెక్ కూడా ఇలాగే మనం ముందు పిన్నులు పెట్టుకున్నాం. ఆ పిన్నులు తీసేసుకుని ఓపెన్ చేసి అతికించుకోవాలి. మధ్యలో చూసుకుని కరెక్ట్గా అటు ఇటు పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్కి కరెక్ట్గా సెంటర్ మధ్యలో మనకి నెక్ ఎంత డౌన్ కావాలో అక్కడి నుంచి పెట్టుకుని పైకి అటుపక్క ఇటుపక్క సమానంగా పైన షోల్డర్ దగ్గర ఉంటుంది మనకి మార్కులు, అక్కడ వరకు వచ్చేలాగా పెట్టుకుని అతికించుకోవాలి. ఇలా అతికించడానికి ఇస్త్రీ పెట్టి లేకపోతే మిషన్తో అయినా కుట్టేసుకోవచ్చండి. అలాగేం చేసుకోవచ్చు, ఇట్లాగేం చేసుకోవచ్చు. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు చేతుల మీద ఒరిజినల్ మంచిగా పెట్టుకుని దాని మీద ఈ లైనింగ్ రివర్స్లో పెట్టుకుని ఈ బకరం మీద కుట్టు పడకుండా బకరం చుట్టూ అంచు మీద పడేలాగా వేసుకోవాలి. అంటే బకరం మీద పడకుండా పక్కనే పడాలి. ఇలా నిదానంగా వేసుకోవాలండి. ఇది స్పీడ్ స్పీడ్ వేసుకుంటే రౌండ్ తిరగదు, నిదానంగా కుట్టుకుంటూ ఆ తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కట్ చేసేసుకుని తిరగలు తీసుకోవాలి. ఇట్లా రెండు చేతులు కుట్టేసుకోవాలి. ఈ రెండు చేతులు అయిపోయిన తర్వాత వీటిని తిరగలు తీసుకున్న తర్వాత దీనికి పైపింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పైపింగ్ వేసేది రెండు విధాలుగా అని చెప్పాను కదండి. చేతులకేమో ఖర్చులు బయటకు కనిపించేలాగానే వేస్తున్నాను. అలా వేసేటప్పుడు ముందుగానే ఈ షేప్ కుట్టేసుకోవాలి. నెక్ ఏమో ఖర్చులు కనిపించకుండా వేస్తాను, అదేమో ముందుగానే పైపింగ్ వేసుకుని ఆ తర్వాత ఈ లోడింగ్ చేసుకోవాలి. మీకు ఈ వీడియోలో రెండు చూపిస్తున్నాను, అందుకే రెండు చూడండి. ఇలా మొత్తం తిరగలు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పైపింగ్ వేసుకోవాలి. ముందు ఒకసారి ఈ మడత జరిగిపోకుండా ఒకసారి ఎడ్జ్ కుట్టేసుకుని ఆ తర్వాత పైపింగ్ వేసుకోవాలి. ఈ పైపింగ్ కోసం సింగిల్ పాదం ఖచ్చితంగా ఉండాలండి, అది కూడా చూసుకోండి. సింగిల్ పాదం లేకపోతే కష్టం. అంటే తాడు పైపింగ్ వేసుకోవాలి అనుకోండి, తాడు పైపింగ్ కాకుండా క్లాత్తో పైపింగ్ వేయాలంటే సింగిల్ పాదం లేకపోయినా వేయచ్చు. ఇలా ఈ మడత వచ్చేలాగా మొత్తం కుట్టేసుకుని తర్వాత లైనింగ్ అంతా ఒకసారి పార్ట్ కుట్టేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకుని ఇట్లా రెండు చేతులు రెడీ చేసుకోవాలి. వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందని చెప్పి నేను ఒక చేయి చూపిస్తున్నానండి. ఇంకా సేమ్ ఒక చేయి ఎలా కుట్టుకున్నామో రెండో చేయి కూడా సేమ్ అలా కుట్టుకుంటాం. దీనికోసం ఇలా సింగిల్ పాదం పెట్టుకుని దీనిలో తాడు పెట్టేసుకుని ఒక సైడ్కి ఆ తాడు జరిగిపోకుండా తాడు పక్కనే ఎడ్జ్ కుట్టుపడేలాగా వేసుకోవాలి. దీనికి సింగిల్ పాదం ఉంటేనే కుదరదండి, మామూలు పాదంతో కుదరదు, కష్టం వేయాలంటే.
ఇట్లా మొత్తం చివరిదాకా కుట్టేసుకుని తర్వాత ఇటుపక్క ఉన్న ఎక్స్ట్రా ఉన్న ఖర్చు ఉంది కానీ ఆ ఖర్చు పీస్ రాకుండా మడత పెట్టేసుకోవాలి. లేకపోతే ఓవర్లాక్ మిషన్తో అయినా ఓవర్లాక్ చేసేసుకోవచ్చు. ఇట్లా మళ్ళీ సైడ్ పీస్ రాకుండా కుట్టేసుకుని రెడీ చేసుకోవాలి. ఇలా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కుట్టుకున్న చైర్ని మామూలుగా పెట్టేసుకుని దాని కింద ఇది పెట్టుకుంటూ, అంటే ఖర్చులు పై పక్క వచ్చేలాగా ఈ తాడు వరకు బయట కనిపించేలాగా పెట్టుకుంటూ ఇట్లా ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఈ షేప్ ఎలా ఉందో రౌండ్ షేప్ అలా రౌండ్ తిప్పుకుంటూ నిదానంగా వేసుకోవాలండి. ఇలా ఎడ్జ్ కుట్టేసుకున్న తర్వాత మొత్తం చేయి చివరి దాకా ఇట్లా మొత్తం ఎన్ని షేప్లు ఉన్నాయి, ఇట్లా 5 షేప్లు వచ్చినాయి కదా ఇట్లా రౌండ్గా, ఆ 5 షేపులకి ఇట్లా రౌండ్ తిప్పుకుంటూ స్లోగా వేసుకోండి. దీన్ని స్పీడ్ స్పీడ్గా లాగేసుకుంటే మళ్ళీ మెలకు వచ్చేస్తుంది. నిదానంగా వేసుకుంటూ ఇట్లా ఆ మడత వచ్చిన దగ్గర కొంచెం లైట్గా లాక్కుంటూ పీస్ బయట కనిపించకుండా జాగ్రత్తగా ఎడ్జ్ వరకు తాడు కనిపించేంత, అంటే తాడు ఎంత వెడల్పు ఉందో అంత క్లాత్ వరకు బయట కనిపించేలాగా పైపింగ్ది దాన్ని పెట్టుకుంటూ ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇది వేసుకునేటప్పుడు పాదం మామూలు పాదంతో కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు నా మిషన్ కొన్నది ఇది 3 in పాదం అంటారండి. 3 in 1 పాదం ఏంటంటే సింగిల్ పాదం మార్చే పని లేకుంటే ఈ పాదాన్ని అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎడం పక్క కావాలన్నా కుడి పక్క కావాలన్నా. అందుకని నేను ఈ పాదాన్ని అన్ని విధాలుగా వాడుతున్నాను. ఇలాంటి పాదాలు మీకు అమెజాన్లో దొరుకుతున్నాయండి, లేదంటే మన మిషన్ మెకానికల్ దగ్గరైనా ఉంటాయి, అక్కడైనా తెచ్చుకోవచ్చు. అది పెద్ద మిషన్ వరకే సెట్ అవుతాయండి, చిన్న మిషన్కి అయితే సెట్ అవ్వవు. ఇట్లా మొత్తం చివరి దాకా కుట్టేసేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఖర్చు లెగ్స్ పోకుండా ఖర్చుకి లోపల పక్క డాట్స్ పెట్టుకుని మూల దగ్గర పాదం కుట్టు కూడా వేసుకుంటే ఇంకా గట్టిగా ఉంటుంది. ఇలా మూల దగ్గర మాత్రం ఇట్లా డాట్స్ పెట్టాలి, లేకపోతే తిరగదండి, పట్టేస్తుంది. ఆ తర్వాత లోపల పక్కన ఇలా వేసుకోవాలి కుట్టు. ఇలా పాదం కుట్టు వేసుకుంటే ఈ ఖర్చులు పైకి లేకుండా ఉంటాయి. లేదు పాదం కుట్టు వద్దు అనుకుంటే చేతి పని అయినా చేయొచ్చు. ఇలా మన ఇష్టాన్ని బట్టి ఎట్లా కావాలంటే అలా వేసుకోవచ్చు. ఈ పీస్ బయట రాకుండా ముందుగానే మనం మడిచాం కదా, అందుకని ఇప్పుడు ఈ పక్కన పాదం కుట్టు వేసుకుంటే ఇంకా పీస్ రాకుండా గట్టిగా ఉంటుంది. లేదు చేతి పని చేసుకున్నా బాగానే ఉంటుంది. ఫస్ట్ ఎడ్జ్ కుట్టు వేసాం కాబట్టి గట్టిగానే ఉంటుంది. తర్వాత ఇంకా చేతి పని అయినా ఏదైనా మన ఇష్టాన్ని బట్టి చేసుకోవచ్చండి. ఇలా చేతులు రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇది ఖర్చులు కనిపించేలాగా ఇలా బయట కనిపిస్తుంది కదా క్లాత్, అలా కనిపించేలాగా దీనికి వేసాం. ఇప్పుడు నెక్కేమో ఇలా ఖర్చులు కనిపించకుండా లోపలికే వెళ్ళిపోయేలా ఖర్చులు వేసుకుందాం. అది ఇలాగే ఇప్పుడు చూద్దాం. దీనికి ముందు బ్యాక్ పార్ట్ తీసుకుని దీన్ని ఒకసారి చూసుకోండి అన్ని కరెక్ట్గా ఉన్నాయి లేదు సైజు. తర్వాత ఇప్పుడు ఈ నెక్ ఎలా ఉందో షేపు అదే రకంగా తాడు తీసుకోవాలి. ముందుగానే తాడు కొలిసి తీసుకోవాలి. దీనికి సగం నుంచి కొలిచాను, సగం నుంచి కొలిచాం కాబట్టి డబల్ తీసుకోవాలి. ఇలా తీసుకుని ఇప్పుడు ఈ పాదాన్ని చూడండి ఎలా మార్చుకోవాలో. అక్కడ ఒక స్క్రూ ఉంటుంది, ఆ స్క్రూ తీసి ఇలా మనకి ఎడం పక్కకు కావాలా కుడి పక్క కావాలా జరుపుకోవచ్చు. అది సూదికి తగలకుండా చూసుకుని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా తాడు గోటు వేసుకోవాలి. ఈ తాడు గోటు వేసుకోవడం తాడు జరిగిపోకుండా ముందు అడ్డంగా కుట్టేసుకుని ఆ తర్వాత తాడు పక్కనే పడేలాగా ఇలా కుట్టేసుకోవాలి. పాదం ఖర్చు వచ్చేలాగా ఇవతల పక్కకి పెట్టుకుని ఆ తాడు మీద కుట్టు పడకుండా తాడు పక్కనే పడేలాగా వేసుకోవాలి. తాడు మీద పడితే మళ్ళీ మనం జరిపినప్పుడు జరగదు, అందుకని తాడు మీద పడకూడదు కుట్టు. ఎందుకంటే క్లాత్ లూజ్ వస్తుంది ఇలా వేసేటప్పుడు. తర్వాత ఇట్లా లాగాలి ఒకసారి. ఇలా లాగేటప్పుడు తాడు మీద కుట్టు పడితే ఇలా లాగినప్పుడు సాగదనమాట, అందుకని అలా దాన్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బకరం ముందుగానే నెక్ అతికించుకున్నాం కదా, ఆ నెక్ షేప్ ఎలా ఉందో ఇటుపక్కకి మనకు అచ్చు పడుతుంది కదా, ఆ అచ్చు మీద ఇలా ఎడ్జ్ కుట్టేసుకుంటూ ఈ తాడుని పెట్టుకుని కుట్టుకోవాలి ముందుగానే.
కింద పక్కన బకరం ఉంది కదా, ఆ బకరం షేప్ ఎలా ఉందో అది ఇటుపక్క తెలుస్తుంటుంది కదా. ఒకవేళ తెలియకపోతే మళ్ళీ మార్కర్ వీల్తో ఒకసారి గీసుకుని ఆ ప్రకారంగా ఇట్లా కుట్టుకోవాలి. ఇలా దీన్ని కూడా నిదానంగా ఈ షేప్ ఎలా ఉందో అలా జరుపుకుంటూ మొత్తం కుట్టుకోవాలి. ఇందాకేమో మొత్తం షేప్ మనం రౌండ్ తిరగలు తీసేసిన తర్వాత ఇలా పైపింగ్ వేసాం చేతులు వేసినప్పుడు. దీనికేమో అలా కాదు, ఇది ముందుగానే పైపింగ్ వేసుకుని ఆ తర్వాత తిరగలు తీసుకోవాలి. ఇట్లా వస్తున్న తర్వాత మొత్తం మనం కుట్టేసిన తర్వాత ఈ ఖర్చులంతా లోపలికి వెళ్ళిపోయి నీట్గా ఉంటుంది. ఇట్లా ఈ షేప్ మొత్తం ఎట్లా ఉందో అట్లా కుట్టుకోవాలి. దీనికి కొంచెం టైం ఎక్కువే పట్టచ్చు, కానీ నీట్గా ఉంటుంది కొంచెం. ఇందా చేతులు వేసిన దానికన్నా ఇది నీట్గా ఉంటుంది. ఇలా నిదానంగా ఈ షేప్ అంతా తిప్పుకుంటూ మెల్లగా కుట్టుకుని ఆ తర్వాత ఈ ఖర్చుకంతా మళ్ళీ కత్తెరతో డాట్స్ పెట్టుకోవాలి. ఖర్చు అటు ఇటు పట్టేస్తూ ఉంటుంది కదా, దానికి డాట్స్ పెట్టుకుంటే అప్పుడు కరెక్ట్గా తిరుగుద్ది. ఇట్లా మొత్తం ఈ షేప్లు ఎన్ని ఉన్నాయి అన్ని షేప్లు అలా కుట్టుకుంటూ రావాలి. ఇప్పటికీ సగం అయిందండి, ఇంకా సగం ఉంది. ఈ సగం కూడా ఇలాగే కుట్టుకోవాలి. ఇది ఏంటంటే ఇప్పుడు ఇట్లా ఈ రౌండ్ షేప్ కావాలనుకున్నప్పుడు పైపింగ్ కావాలంటే ఇలా వేసుకోవాలి. పైపింగ్ వద్దంటే ఇందాక నేను చేతులు తిరగలు తీసాను చూసారు కదా, అలా తిరగలు తీసుకుని ఈజీగానే కుట్టేసుకోవచ్చు. అది సింపుల్గా అయిపోద్ది. ఇలా పైపింగ్ వేయాలనుకున్నప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలా మొత్తం పైపింగ్ వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ ఖర్చు పట్టేస్తుంది కదా, ఆ పట్టేసిన దగ్గరల్లా ఇలా కత్తెరతో డాట్స్ పెట్టుకోవాలి. రౌండ్ షేప్ ఉంది కాబట్టి ఇలా పైన పట్టేస్తూ ఉంటుంది పీస్, ఎక్స్ట్రా ఉన్న క్లాత్, దాన్ని ఇలా డాట్స్ పెట్టేసుకోవాలి. ఈ డాట్స్ మొత్తం ఇలా రౌండ్గా పెట్టేసుకుని ఈ పీసులు మళ్ళీ ఇప్పుడు మనం కుట్టేటప్పుడు బయట పక్క కనిపించకుండా ఉండాలంటే ఈ పీస్ మొత్తాన్ని ఒకసారి మళ్ళీ పాదం కుట్టేసుకోవాలి. ఇదంతా లోపలికి వెళ్ళిపోయేదే ఖర్చు కట్ చేసేది కాబట్టి ఒకసారి కుట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది, మనకి నీట్గా అనిపిస్తుంది పైకి. లేదంటే మనం మళ్ళీ పైన పార్ట్ కుట్టేటప్పుడు బయటకు వచ్చినాయి అంటే ఖర్చులు చిరాగ్గా ఉంటాయి. ఇట్లా మొత్తం కుట్టేసుకోవాలి. ఈ మూల మీద ఉన్న ఖర్చులను కూడా మడుచుకుంటూ ఇట్లా రౌండ్గా ఉన్న షేప్ మొత్తాన్ని కుట్టుకోవాలి. ఇట్లా మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒరిజినల్ పార్ట్ మీద పెట్టి తిరగల్లో పెట్టుకుని ఇప్పుడు మన అటుపక్కన ఇందాక మనం వేసుకుని కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు మీద కుట్టుకోవాలి. ఈ బకరానికి ఎడ్జిని పడేలాగా ముందు మధ్యలో చూసుకున్న పార్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక నేను అటుపక్కన వేసినప్పుడు ఒక్కొక్క చోట బకరం మీద కొంచెం ఎక్కింది. అలా ఎక్కినప్పుడు దీన్ని కూడా ఇటుపక్క వేసేటప్పుడు కూడా అలాగే వేయాలి. మళ్ళీ అటుపక్కన ఒకలాగా వేసి ఇటుపక్కన ఒకలాగా వేస్తే ఆ మనం వేసుకున్న పైపింగ్ తాడు అటుపక్క ఖర్చులు బయటకు వచ్చేస్తాయి పై పక్కన. అందుకని ఇప్పుడు అక్కడక్కడ కొంచెం బకరం మీదకి ఎక్కింది కదా, మనం అటుపక్క నుంచి చేయడం వల్ల అక్కడక్కడ ఒక్కొక్క చోట బకరం మీదకి ఎక్కింది కుట్టు. ఆ ఎక్కిన దాని మీదకి ఇంక ఇటుపక్క కూడా అలాగే వేసుకోవాలి. అలా మొత్తం వేసేసుకుని ఇది కూడా రౌండ్ మొత్తం కుట్టేసుకుని ఆ తర్వాత ఈ మధ్యలో ఉన్న ఖర్చు మొత్తం కట్ చేసేసుకుని ఇంకా తిరగలు తీసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు ఇప్పుడు మూలలు ఉన్నాయి కదా, మూలకి మళ్ళీ కత్తెరతో ఘాట్స్ పెట్టుకోవాలి. ఘాట్ పెట్టకపోతే తిరగదు పైకి తిప్పేటప్పుడు. ఇప్పుడు ఈ నెక్కైనా ఏ నెక్కైనా సరే మూలలు ఇలా వచ్చినప్పుడు కటింగ్ వచ్చినప్పుడు ఆ కటింగ్ దగ్గర కత్తెరతో మళ్ళీ ఇలా ఘాట్ పెట్టకుండా తిప్పితే పైకి తిరగదు. కుట్టు కట్ అవ్వకుండా కుట్టు వరకు ఇలాగా చూసుకుంటూ అట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా అన్ని మూలలు అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాకే పైకి తిప్పాలి, లేకపోతే తిరగదండి. పట్టేసి మళ్ళీ ముడతలు ముడతలుగా ఉంటుంది. ఇట్లా మొత్తం బకరంని పైకి తిప్పుకోవాలి పార్ట్తో సహా.
ఇలా అన్నీ తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పైపింగ్ పక్కనే మళ్ళీ ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఒకసారి ఈ ముడతలు లేకుండా అన్నీ క్లియర్గా నిదానంగా లాక్కుని, కొంచెం టైం ఎక్కువే పడుతుంది ఇలా కుట్టడానికి, దీన్ని ఓపికగా కొంచెం చేసుకోవాలి. ఇట్లా మొత్తం మూల దగ్గర అన్నీ కరెక్ట్గా నీట్గా లాగేసుకుని జాగ్రత్త కుట్టుకోవాలి. కొన్ని క్లాతులకి ఈజీగా తిరుగుద్ది, కొన్ని క్లాతులు కొంచెం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఇలా జరి ఉన్నటికి కొంచెం కష్టంగా ముడతలు ముడతలుగానే వస్తుంది. కొన్ని కాటన్ క్లాతులు కానీ స్పన్ టైప్ అయితే ఈజీగా తిరుగుతాయి. సిల్కీ కూడా కష్టంగా ఉంటాయి. సిల్కీ అయితే ఇంకా ఖర్చులు కనిపిస్తాయి కూడా, ఇట్లా వేయడానికి అసలు కుదరదు. ఆ తర్వాత ఇట్లా ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఈ మూల దగ్గర కూడా కరెక్ట్గా పైకి తిరిగేలాగా షేప్ చూసుకుని వేసుకోవాలి, లేకపోతే మళ్ళీ మెలకు వచ్చేసి సాగిపోయినట్టుగా ఉంటుంది నెక్, కరెక్ట్గా రౌండ్ షేప్ రాదు మళ్ళీ. ఇలా అన్ని జాగ్రత్తగా నిదానంగా వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు కూడా సింగిల్ పాదంతోనే వేసుకోవాలి ఎడ్జ్ కుట్టు. ఇలా మొత్తం ఈ షేప్ ఎలా ఉందో ఇది మొత్తం నిదానంగా మూలన్నీ కరెక్ట్గా లాగుతూ పూర్తిగా నెక్ మొత్తం కుట్టేసుకోవాలి. ఇంకా ఎడ్జ్ కుట్టేసిన తర్వాత ఇంకా పాదం కుట్టు వేయకపోయినా పర్వాలేదు, పాదం కుట్టు కూడా వేసుకుంటే ఇంకొంచెం గట్టిగా ఉంటుంది. ఇందాక చేతులకి నెక్కి తేడా చూసారు కదా, చేతులదేమో ఈజీగా ఉంటుంది కుట్టడానికి, కానీ ఖర్చులు లోపల పక్క కనిపిస్తూ ఉంటాయి. ఇదేమో ఖర్చులు కనిపించకుండా లోపలికి వెళ్ళిపోతాయి, కానీ కుట్టడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది చూడటానికి. కొంచెం కష్టమైనా పర్లేదు అనుకుంటే ఇలా వేసుకోవచ్చు, లేదు మనం ఈజీగా వేసుకోవాలి తొందరగా అయిపోవాలి అనుకుంటే అట్లా వేసుకోవచ్చు. ఇలా పూర్తిగా అయిపోయింది. ఈ తర్వాత పార్ట్ మొత్తం లైనింగ్ ఎత్తుకేసుకుని ఇంకా మళ్ళీ ఫ్రంట్ పార్ట్ లైనింగ్ రెడీ చేసుకుని వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.